నే అటు ఇటు సాయంత్రం అవుతుంది పా, చెరో పని చేద్దాం. నీకు బాగా ఆశ వస్తున్నట్టుంది, ఇక దీపాలు పెట్టాలి కదా పాప.
ఆ చేయిపోర్రి పెద్దమ్మ, ఇక దీపాలు పెడదాం సాయంత్రం.
సరే తీయవ్వ, సరే మీరు రెడీగా పోర్రి.
దీనికి బాగానే అదైతుంది, రెడీగా పోర్రి అంటాంది. మరి కోడల్ని పోయి రెడీగా అని అంటలేదు బౌరూపులాడిది. చూసినావా, ఇంకా అల్ల రెడీ అవుడు వడతనే లేదు. అంతగానం ఏం రెడీ అవుతారో ఏమో మరి నా కొడుకు నా కోడలు.
అయ్యో రెడీ గాని తీయలేవు.
ఏరింక రాలేదా కొడుకు కోడలు? బిడ్డ ఏం చేస్తారు?
బిడ్డ పిల్లగాని వండబెట్టి రెడీ అవుతాంది. ఇక మరి కొడుకు కోడలు ఏం చేస్తారు, ఇంకా అత్తలేరు. కోడలేదా?
వస్తుందమ్మా చెల్లేది.
చెల్లె రెడీ అవుతాంది, చెల్లె కూడా వస్తాంది. అబ్బో చీర జోరు పట్టింది.
లత సూపర్ ఉన్నావు ఈ చీరలా. దీపావళి శుభాకాంక్షలు.
Thank you అండి.
అమ్మా ఇటు రావే, అందరికి చెప్దాం, ఫోటో దిగుదాం దా.
అయ్యో ఎందుకురా ఫోటోలు, ఎవరు తీయాలి ఇప్పుడు మనల్ని?
చెల్లె తీస్తుంది రావే, ఫస్ట్ మనం నలుగురం దిగుదాం దా.
సరే, అటు మంచిగా వాడే ఇటే రార్రి.
ఫోటో దిగుదురు గాని ఫస్ట్ మన సబ్స్క్రైబర్స్ అందరికి విషెస్ చెప్పొద్దా?
అవునవును దోస్తులు, మీకు మీ కుటుంబ సభ్యులకు దీపావళి శుభాకాంక్షలు. అందరూ ఎప్పుడు ఇట్లనే మనస్ఫూర్తిగా అందరం సంతోషంగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం దోస్తులు. మనం ఎప్పుడు ఇలాగే పండుగలని ఆనందంగా జరుపుకోవాలి.
ఉండు రే, టకటక ఫోటోలు దిగుదాం, నా కొడుకు లేస్తాడు.
సరే.
అవ్వా ఇక అయిపోయినాయి కదా, నేను పోతున్నా ఇంట్లకు.
పో పో.
నేను కూడా మళ్ళీ వస్తా.
పో పో. మీరు ఇద్దరు సూపర్ ఉన్నారు, ఫోటోలు దిగపోయారు ఇంకా.
అమ్మా నీ ఫోన్లో దీపోవే.
సరే, ఉండు ఉండు మంచిగా.
దీపాలు కింద పెట్టరు అది లతవ్వా, వట్టిగా దిగుర్రి.
అయ్యో ఇంకెన్ని దిగుతారో ఇల్లు.